నిర్గమకాండం 2వ అధ్యాయం 11వ వచన భాగం మనం చూసినట్లయితే,
ఆ దినములలో
ఆ
మోషే పెద్దవాడై
దినములలో మోషే పెద్దవాడై
తన జనుల యొద్దకు పోయి
తన జనుల యొద్దకు పోయి,
వారి భారములను చూచెను.
మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను
చూచెను.
చెప్పాలి, వారి భారములను చూచెను.
అప్పుడతడు తన జనులలో ఒక హెబ్రీయుణ్ణి
అప్పుడతడు తన జనులలో ఒక హెబ్రీయుని
ఒక ఐగుప్తుడు కొట్టగా చూచెను.
ఒక ఐగుప్తీయుడు కొట్టగా, ఒక ఐగుప్తీయుడు. ఇప్పుడు మోషే గారు ఎక్కడున్నాడు?
ఐగుప్తులో ఉన్నాడు.
ఐగుప్తు యొక్క రాజభవనములో ఉన్నాడు. మోషే ఎక్కడున్నాడు? మోషే యొక్క ఆధిక్యత ఏంటి? మోషేకి అధికారం ఉంది, మోషేకి ధనముంది, మోషేకి పేరు ఉంది. తను నివాస స్థలం ఏది? రాజభవనం. సంపదకి కొదువే లేదు, ఆహారానికి అధికారానికైనా తన స్థాయి ఎంతో గొప్పది. అయితే ఇక్కడ రాస్తున్నాడు, ఏమని రాస్తున్నాడు తెలుసా? మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారు చేస్తున్నటువంటి ప్రతి భారము కూడా ఏం చేస్తున్నారు? వారు చేసే ప్రతి పనిని కూడా అది వారికి ఏ రీతిగా ఉందంటే భారంగా ఉంది. తన ప్రజలైనటువంటి హెబ్రీయులు వారు చేస్తున్నటువంటి పని, ఐగుప్తులో చేస్తున్నటువంటి పని వారికి ఏ రీతిగా మార్చబడిందంటే గన, మారిందంటే గన భారంగా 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 మోషేకి కనబడుతుంది. అదే ఇక్కడ రాస్తున్నాడు, తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను. అప్పుడతడు తన జనులలో ఒక హెబ్రీయుని ఒక ఐగుప్తీయుడు కొట్టగా చూచెను, కొట్టగా చూచెను. ఆ కింది వచనాల్లో మనం చూస్తే గన, పైకి వెళ్ళి చూస్తే అక్కడ రాస్తూ వస్తున్నాడు, మోషే నిశ్చయముగా ఈ సంగతి బయలుపడుననుకొని భయపడెను. ఎందుకు భయపడ్డాడు మోషే? ఎందుకు భయపడ్డాడు? ఐగుప్తీయుణ్ణి మోషే చంపాడు గనక.
ఇద్దరు హెబ్రీయులు తర్వాత పోట్లాడుకుంటే మోషే వెళ్ళిన కారణాన్ని బట్టి, వారు మోషే గురించి చెప్పినటువంటి కారణాన్ని బట్టి మోషేకి ఏం కలిగేది? మోషేకి ఏం కలిగేది? చెప్పాలి చెప్పాలి. మోషేకి ఏం కలిగేది? భయం కలిగేది. మనుష్యుడు చూస్తే మనుషునికి ఏం కలుగుతుందంటే గన మనుషుని చంపేటటువంటి ఆవేశం. మనుషుడు ఒక కార్యాన్ని చూస్తే మరొక మనిషిని చంపేటంత ఉక్రోపం. అందుకే మీరు సమాజంలో చూస్తూ ఉండండి, అంటే మనిషిని యొక్క దృష్టి ఎంత చెడ్డదో. ఒక మనుష్యుడు లేక మనుషులు ఒక చక్కగా తయారయ్యి వాళ్ళు వెళుతుంటే ఎవరైనా కనుదృష్టి పడుతుందేమో అని చెప్పి వారు ఇంటికి రాగానే ఏం చేస్తారు? అందంగా తయారు చేశారండి మన బిడ్డలు అందంగా తయారు చేసుకొని, దగ్గో జలుబో కాలు నొప్పో కాలు బెనకడమో కింద పడ్డమో ఏదో ఒకటి జరిగింది. వెళ్తూ వెళ్తుండగా ఇంటికి రాగానే ఆ గాయపడినటువంటి ఆ యొక్క మనుషుని పట్ల కుటుంబీకులు చేసేటటువంటి కార్యం ఏంటి? ఏం చేస్తారు? శ్రద్ధ తీసుకోరు, దిష్టి తీస్తారు. ఎందుకు తీస్తారు? ఎవరిదో చెడు చూపు నా బిడ్డ మీద పడింది, అందుకే ఇట్లా అయ్యింది అంటుంటారా లేదా? మీరు కూడా చాలాసార్లు అనే ఉంటారు. అంటే మనిషిని యొక్క దృష్టి ఎటువంటిది? బహుఘోరమైనటువంటిది. మనిషిని యొక్క దృష్టి ఎటువంటిది? చెడ్డది. ఇక్కడ రాయబడినటువంటి మాట మోషే చేసినటువంటి కార్యాన్ని బట్టి, దేని ద్వారా చేశాడు? మోషే చూసినటువంటి కార్యాన్ని బట్టి ఐగుప్తుని ఏం చేశాడు మోషే? మనిషిని యొక్క దృష్టి చాలా చెడ్డది. ఇతరులను చంపేటటువంటి దృష్టి మనుషుంది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే దేవుని యొక్క దృష్టి ఎటువంటిది అంటే గన లక్ష్యం ఉంచేటటువంటిది, నీ పట్ల శ్రద్ధ నిలిపేటటువంటి దృష్టి నా యేసు క్రీస్తు ప్రభుల వారిది. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డల, ఆదికాండం 16వ అధ్యాయం 13వ వచన భాగంలో మనం చూసినట్లయితే, అది చూచుచున్న దేవుడవు నీవే, అది చూచుచున్నటువంటి దేవుడవు నీవే.
చూచుచున్న దేవుడవు నీవే అని పేరు.
హల్లెలూయా.
అను పేరు తనతో మాటలాడిన యెహోవాకు పెట్టెను. ఏలయనగా నన్ను చూచిన వాని నేనిక్కడ చూచి తిని గదా అని అనుకోనేను. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ విషయం అంతా ఎవరి గురించి రాస్తున్నారంటే గన హాగరు గురించి రాస్తున్నారు. ఎవరి గురించి రాస్తున్నారు? హాగరు గురించి రాస్తున్నారు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు హాగరు గురించి ప్రస్తావిస్తున్నారంటే గన ఇక్కడ రాయబడినటువంటి మాట, అది చూచుచున్న దేవుడవు నీవే. ఏది చూస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు? పరమ తండ్రి అయినటువంటి దేవాతి దేవుడు యెహోవా దేవుడు ఏమి చూస్తున్నాడు? ఈ స్థలంలో రాయబడినటువంటి మాట ఏంటో తెలుసా? ఇక్కడ సారాయికి సంతానం లేని కారణాన్ని బట్టి సారాయే హాగరును, తన దాసి అయినటువంటి హాగర్ని అబ్రహాము దగ్గరికి పంపిస్తుంది. హాగర్ని ఎవరి దగ్గర పంపిస్తుంది? తన భర్త అయినటువంటి అబ్రహాము దగ్గరికి ఎవరు పంపిస్తారు? తన సొంత భార్య అయినటువంటి సారాయే పంపిస్తుంది. నాకు గర్భం కలగడం లేదు గనుక ఒకవేళ ఈ దాసి ద్వారా నీవు కుమార్ని కంటావేమో అని ఎవరు పంపించారు? సొంత భార్యనే పంపించాది. అయితే పంపించిన తర్వాత ఎప్పుడైతే కుమార్ని కన్నదో వీరిద్దరి మధ్యన సఖ్యత లేకపోయాది. వీరి మధ్యన గొడవలు ప్రారంభించడం జరిగేది. వీరి మధ్యన ఐక్యత లేకపోయేది. కారణం గర్భం. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే ఈ దాసి అయినటువంటి హాగరు తన యొక్క జీవితము చూసుకున్నట్లయితే గన ఎక్కడి నుండి దాసత్వం నుండి తీసుకొని రాబడిందంటే గన ఆమె ఐగుప్తురాలు. ఆమె ఎవరు? ఐగుప్తురాలు. అనగా వీరు విగ్రహారాధికులు. విగ్రహారాధికులు అంటే గన చేతులు పని చేయనటువంటి, కాళ్ళు నడవనటువంటి, కళ్ళు ఉండి కూడా చూడనటువంటి, ఏ యొక్క శరీరంలో ఉన్నటువంటి అవయవాలు ఉన్నట్లుగానే ఉన్నాయి కానీ ఏ పని చేయనటువంటి విగ్రహారాధికులు. ఆ స్త్రీ అంటున్నటువంటి మాట, హాగరు అంటున్నటువంటి మాట, అది చూచుచున్న దేవుడవు నీవే అనగా అరణ్యములోనికి వెళ్ళినటువంటి హాగరుతో దేవుని యొక్క దూత మాట్లాడినటువంటి వెంటనే ఆమె యొక్క జీవితంలో ఎవరిని చూడగలిగేది? ఎవరు ఈ హాగర్ని చూశారంటే గన దేవుడు చూచాడు గనుక ఇంతవరకు కూడా తన యొక్క దాసత్వంలో ఉన్నటువంటి ఈ యొక్క హాగరు, విగ్రహారాధనలో ఉన్నటువంటి ఐగుప్తురాలైనటువంటి ఈ యొక్క హాగరు యొక్క జీవితంలో దేవుడిగా కొలుస్తున్నటువంటి ఆ దేవుని విగ్రహారాధన చేస్తున్నటువంటి ఆ యొక్క హాగరు, ఇంతకాలం పూజించినటువంటి హాగరు ఎప్పుడు కూడా చూచినట్లుగా, తనకు చెయ్యి చాచినట్లుగా, తన యొద్దకు వచ్చినట్లుగా ఆ విగ్రహాలు తన దగ్గరికి ఏమాత్రము పని చేయలేదు. అయితే ఎప్పుడైతే తన కుమారును తీసుకొని అరణ్యములోనికి వెళ్ళాదో, దేవుని యొక్క దూత తన దగ్గరికి వచ్చి మాట్లాడడం ప్రారంభించబడిన తర్వాత తనను ఎవరు చూస్తున్నారని గ్రహించదో తెలుసా? నిజమైనటువంటి దేవుడు ఆయనను చూస్తున్నాడు. ఆయన చూస్తున్నటువంటి దేవుడు. అందుకే ఈ హాగరు చెప్తున్నటువంటి మాట, అది చూచుచున్నటువంటి దేవుడు నీవే, నీవే. ఓ హాగరు, ఎవరిని నిన్ను చూశారంటే గన నా రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారు నన్ను చూచాడు, నన్ను చూచాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో, నీ యొక్క జీవితంలో నీ యొక్క అరణ్య ప్రయాణంగా మార్చబడిందేమో, నిస్సహాయ స్థితిలో నువ్వు జీవిస్తూ బ్రతుకుతున్నావేమో, నిన్ను చూడనటువంటి ఎన్నో కార్యాలు ఎంతో మంది మనుషులు నిన్ను చూసి చూడనట్లు వెళ్ళిపోతున్నారేమో. అయితే నా రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారు పరలోకం నుండి నిన్ను చూస్తున్నటువంటి దేవుడు, పరలోకం నుండి చూస్తున్నటువంటి దేవుడు నా యేసు క్రీస్తు ప్రభులవారు, నా యేసు క్రీస్తు ప్రభులవారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె అంటున్నటువంటి మాట, సాక్ష్యం ఇస్తున్నటువంటి మాట, దేవదూత ఆ తల్లితో ఏమనిందో తెలుసా? నీవు తిరిగి వెళ్ళు, ఈ అరణ్యంలో ఉండొద్దు, నీవు నీ కుమారుని తీసుకొని తిరిగి నీవు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? సారా దగ్గరికి వెళ్ళు, కొద్ది రోజులుండు, భరించు, సహించు, క్షమించు, నీవు ఉన్నటువంటి స్థలంలోనే, ఆ ఈ గృహంలోనే ఉండు, ఆ గృహంలోనే ఉండు. చూస్తున్నటువంటి నా దేవుడు ఆయన ఇసుక రేణుల వలె, నా యేసయ్య చెప్తున్నటువంటి మాట, ఇసుక రేణువుల వలె నేను నిన్ను ఆశీర్వదించేదనని సెలవిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుస్తాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా, మీకు వందనాలు తండ్రి. ఒకవేళ ఆ హాగరు యొక్క జీవితంలో పాపం చేసింది, తన గర్భానున్నటువంటి కుమారునికి, తనకు పుట్టినటువంటి కుమారునికి తండ్రి ఎవరంటే అరణ్యం నుండి అలాగే వెళ్ళిపోయి ఉంటే గన, దేవుని యొక్క దూత వచ్చి తనతో మాట్లాడకుండా ఆ రీతిగా వెళ్ళిపోతే, తన గర్భాన్ని పుట్టినటువంటి కుమారుడికి తండ్రి ఎవరు అంటే ఏం చెప్పగలుగుతుంది? ఆ శిశువుకు తండ్రి ఎవరంటే ఏమి సమాధానం ఇస్తుంది?
అపవిత్రుల రాలుగా మార్చబడిపోతుంది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారు చేసినటువంటి పొరపాటును బట్టి, తప్పిదాన్ని బట్టి నా యేసయ్య అబ్రహాంకి ఇచ్చినటువంటి వాగ్దానం నా యేసయ్య విడిచిపెట్టలేదు. ఆయన చేసినటువంటి వాగ్దానం, ఆయన ఇచ్చినటువంటి మాట, నిన్ను సముద్రపు ఇసుక రేణుల వలె నేను నిన్ను ఆశీర్వదించెదను. ఓ హాగరు, భయపడద్దు, సహించు. కష్టం వచ్చిందా భరించు, నష్టం వచ్చిందా భరించు, దుఃఖం ఉందా నువ్వు సహించు, నీ యొక్క గుండెల నిండా దుఃఖముందా, కన్నీరుందా కార్చు. అయితే నువ్వు ఎక్కడుండాలి? నువ్వు సారా గృహములోనే, అబ్రహాం ఇంటిలోనే ఉండు. నేను నిన్ను విడిచిపెట్టను, నేను విడిచిపెట్టను, నేను నిన్ను చూచుచున్నాను. హల్లెలూయా. నేను నిన్ను చూచుచున్నాను, నేను చూసి నీ పట్ల లక్ష్యముంచుతాను. హల్లెలూయా. నా యేసు క్రీస్తు ప్రభుల వారు నీ పట్ల లక్ష్యం ఉంచేటటువంటి దేవుడు తల్లి. నా యేసయ్య నీ పట్ల శ్రద్ధ నిలబెట్టేటటువంటి దేవుడు తల్లి. ఈరోజున ఈ స్థలంలో నీకు ఏ పరిస్థితిలో వచ్చావో నీకు తెలీదు, నాకైతే తెలియదు. నీ హృదయంలో ఉన్నటువంటి ఆవేదన, నీ హృదయంలో ఉన్నటువంటి దుఃఖం, నీ హృదయంలో ఉన్నటువంటి బాధ అది ఏదో నా యేసయ్య చూస్తున్నటువంటి దేవుడు. నా యేసయ్య, నా యేసు క్రీస్తు ప్రభుల చూస్తున్నటువంటి దేవుడు. నువ్వు పడేటటువంటి ప్రతి కష్టం, లోకములోకి వెళితే ఎటువంటి అవమానాలు నేను భరించాలో, లోకంలోకి వెళితే ఏ సమాధానం చెప్పాలో, సమాధానం నా దగ్గర లేదే. ఈ పాపపు కార్యాన్ని మూట కట్టుకున్నానని ఎన్ని మాటలు, ఎన్ని నోర్లు నన్ను దూషిస్తాయో తెలీదు. అయితే నా యేసయ్య, నా యేసు క్రీస్తు ప్రభుల వారు నీ యందు దృష్టి నిలిపి ఆయన చూస్తూ చూస్తూ ఆయన నీ పట్ల లక్ష్యముంచుతున్నటువంటి దేవుడు నా యేసు క్రీస్తు ప్రభుల వారు. ఆయన లక్ష్యముంచుతున్నటువంటి దేవుడు, లక్ష్యముంచి నిన్ను విడిచిపెట్టేటటువంటి దేవుడు కాదు తల్లి. హాగర్కి ఇచ్చినటువంటి మాట ఈరోజు నా యేసయ్య చూస్తున్నాడు నీ పట్ల లక్ష్యం ఉంచడానికి. నా యేసయ్య నీ పట్ల లక్ష్యం ఉంచడానికి దేవుడు చూస్తూ ఉన్నాడు. ఇజ్రాయేలు జనులుగా పిలబడుతున్నటువంటి, ప్రత్యేకింపబడినటువంటి జనముగా, నువ్వు ఏర్పాటు చేయబడినటువంటి జనముగా, లోకంలో నుండి విమోచింపబడినటువంటి వాడుగా నువ్వు జీవిస్తున్నావేమో, నిన్ను నా యేసయ్య చూచుచున్నాడు.